SHOAPtv ప్రేక్షకులకు నమస్కారం. andhrapradesh లో mbbs ప్రవేశాలకు సంబంధించి జీవో నెంబర్ 107, 108 రద్దు చేయాల్సిన ఆవశ్యకత ఏమిటి అనే అంశంపై ఈరోజు చర్చించడానికి మనతో ఉన్నారు ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు dr.ala Venkateswarlu గారు. నమస్కారం dr.ala Venkateswarlu గారు.
నమస్కారం అండి.
సార్, ఈ జీవో నెంబర్ 107, 108 mbbsలో ప్రవేశించే విద్యార్థులకు నష్టదాయకం అని అంటున్నారు. అసలు ఇది ఏ విధంగా వాళ్ళకి నష్టదాయకం అనే ముందుగా మీరు తెలియజేయగలరా సార్?
ఓకే, బేసిక్గా దీన్ని అర్థం చేసుకోవాలంటే అసలు ఈ రాష్ట్రంలో mbbs అడ్మిషన్స్ ఏ విధంగా జరుగుతాయి అనేది ముందు ఒక అవగాహన ఉండాలండి. మన రాష్ట్రంలో వచ్చేసి రెండు రకాలుగా మెడికల్ కాలేజీలు ఉంటాయి. ఒకటి ప్రభుత్వ మెడికల్ కాలేజీ, రెండోది ప్రైవేట్ మెడికల్ కాలేజీ. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి మొత్తం సీట్లలో 15% సీట్స్ని మనం ఆల్ ఇండియా కోటాకి ఇస్తాము. మిగతా 85% సీట్స్ మన ప్రభుత్వం ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వారు భర్తీ చేస్తారు. అదేవిధంగా ప్రైవేట్ మెడికల్ కాలేజీలో తీసుకుంటే 50% కన్వీనర్ కోటా అంటే ప్రభుత్వానికి అప్పచెప్తారు, మిగిలిన 50% మేనేజ్మెంట్ కోటాకి ఇస్తారనమాట. కాబట్టి అదే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ నుంచి ఆల్ ఇండియా కోటాకి ఇవ్వాల్సిన అవసరం లేదండి. 15% మనం ఆల్ ఇండియా కోటాకి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఇప్పుడు గత సంవత్సరం ఈ వచ్చిన జీవోలు GO number 107 and 108, దాని ప్రకారం ఏంటంటే నూతనంగా నిర్మించినటువంటి మెడికల్ కాలేజీల్లో ఓ 50% ఓ మేనేజ్మెంట్ కోటాలాగా, దానికంటే selffinance సీట్లని ఓ 35%, 15% ఏమో ఎన్ఆర్ఐ కేటగిరీ అని చెప్పేసి నామకరణం చేశారు. అంతేకాకుండా ఈ కొత్తగా నిర్మించిన కాలేజీ గవర్నమెంట్ కాలేజీ ఫార్మాట్లో ఉంది కాబట్టి దాంట్లో నుంచి మనం 15% ఆల్ ఇండియా కోటాకి మళ్ళీ సీట్లు ఇవ్వాలి. కాబట్టి ఇది టోటల్గా ప్రైవేట్ మెడికల్ కాలేజీ అంటానికి లేదు. ప్రైవేట్ మెడికల్ కాలేజీ మనం ఆల్ ఇండియా కోటాకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక ప్రభుత్వ మెడికల్ కాలేజీ అంటానికి లేదు. ప్రభుత్వ మెడికల్ కాలేజీ అయితే మనం మేనేజ్మెంట్ కోటా ఉండదు. కాబట్టి ఇది అటు ఇటు కాకుండా ఒక నూతనమైనటువంటి విధానాన్ని ప్రవేశపెట్టారు. దానివల్ల ఏంటంటే ఇక్కడ విద్యార్థులకి చాలా నష్టం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో మనకి చాలా ఫీజు తక్కువగా ఉంటుంది. కాబట్టి అటువంటిది ప్రభుత్వమే selffinance సీట్ల కోసమేమో 12 లక్షలు సంవత్సరానికి, అట్లానే ఎన్ఆర్ఐ కోటా కింద ప్రతి సంవత్సరానికి 20 లక్షలు ప్రభుత్వం వసూలు చేస్తుందన్నమాట. దానివల్ల విద్యార్థులు చాలా నష్టపోతున్నారు. దాదాపు రాష్ట్రం మొత్తం మీద అంటే లాస్ట్ ఇయర్ తీసుకుంటే దాదాపు 350 సీట్ల దాకా నష్టపోయారు. అంటే ఇంకా రాబోయే కాలంలో కూడా వచ్చే ప్రభుత్వ కొత్త మెడికల్ కాలేజీలో ఇదే విధానాన్ని అవలంబించే అవకాశం ఉంది. కాబట్టి మేము మెడికోస్ పేరెంట్స్ అసోసియేషన్ తరఫున జీవో నంబర్ 107, 108లను రద్దు చేయాలని గట్టిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సార్, ప్రభుత్వం నిధుల కొరత వల్లనే ఈ జీవోలను తెచ్చిందని భావించవచ్చా మనం?
నిధుల కొరత అనేది ఒక వంక మాత్రమేనండి. ఎందుకంటే ఈ ప్రభుత్వాలకి గత 50 సంవత్సరాల క్రితం కన్నా కూడా ఇవాళ ఆదాయాలు చాలా పెరిగినాయి. అప్పుడు 50 సంవత్సరాలు, 70 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలలో ఉచితంగా వైద్య విద్యను అందిస్తుంటే ఇవాళ కొత్తగా నిర్మించినటువంటి కాలేజీలు ఎందుకు ఇవ్వలేరు? ఇవాళ అనేక విధాలుగా మనకి ప్రభుత్వ ఆదాయం పెరిగింది. నిధులు లోపం కాదండి, నిధులు సక్రమంగా వినియోగించట్లేదు ప్రభుత్వాలు. అంటే దేనికి ప్రాధాన్యత ఇవ్వాలో దానికి ప్రాధాన్యత ఇవ్వట్లేదు.
ఓకే,
దానివల్ల ఒక ఉదాహరణ ఒకటి తీసుకుంటే, బస్ ఛార్జీలు పెరిగినప్పుడు ప్రజలు బస్సు ఛార్జీలు తగ్గించమని ఆందోళన చేశారు, కానీ ఉచితంగా మాకు బస్సు ప్రయాణం ఇవ్వమని చెప్పేసి ఎవరు అడగలేదు.
బస్ ఏమని అడగరు.
కాబట్టి దాన్ని అటువంటి అప్రాధాన్యమైనటువంటి ఒక రాయితీలు ఇస్తూ ఇవాళ ఏదైతే అవసరమో ప్రజలు ఉచితంగా ఏం కోరుకుంటున్నారు? ఉచిత విద్య కావాలి, ఉచిత వైద్యం కావాలి. ఈ రెండింటికి మించినటువంటి ఇది ఉచిత వైద్య విద్య, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ప్రజలకి ఉచితంగా ఇవ్వాల్సినటువంటి నైతిక బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
సార్, ఈ వివాదాస్పద జీవోల వల్ల ప్రతిభకు ఏ విధంగా నష్టం వాటిల్లుతుందంటారు సార్?
మనం ఇది ప్రతిభ గురించి మాట్లాడినట్లయితే ఇవాళ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో రిజర్వేషన్ అమల్లో ఉన్నప్పటికి కూడా రిజర్వేషన్ కేటగిరీలో చిట్ట చివరి సీటు తీసుకునే విద్యార్థికైనా సరే దాదాపు 60% మార్కులు వస్తేనే సీటు వస్తుంది చిట్ట చివరి అభ్యర్థికి కూడా. కానీ ఇవాళ ఈ మేనేజ్మెంట్ కోటాలో, ఈ ఎన్ఆర్ఐ కోటాలో ఇలా తీసుకునే వాళ్ళకైతే కేవలం 15% మార్కులు వచ్చినా కూడా మెడికల్ కాలేజీలో ప్రవేశానికి అర్హులవుతారు. కాబట్టి 60% ఎక్కడ, 15% ఎక్కడ, 4 రెట్లు తేడా ఉంది. కాబట్టి వీళ్ళు కోటి రూపాయలు పెట్టి చదివచ్చి రేపు వీళ్ళెవరు కూడా ప్రభుత్వ గవర్నమెంట్ సర్వీసులు ఎవరు జాయిన్ అయ్యే పరిస్థితి లేదు. మళ్ళీ 2-3 కోట్లు పెట్టి పీజీ చేస్తారు. అది కాబట్టి వైద్యం ఏంటంటే ఒక వ్యాపారంలాగా మార్చడానికి ప్రభుత్వం ఒక పునాది వేసినట్లు అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ప్రభుత్వం అరికట్టాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
Good sir. Sir, Ala హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం అందుబాటులో ఎప్పుడూ ఉంటుంది. మరోవైపు మీరు ఏపీ మెడికోస్ పేరెంట్స్ అసోసియేషన్కి రాష్ట్ర అధ్యక్షులుగా ఎక్కువ మంది మీ దగ్గరకు వచ్చే పేరెంట్స్కి అందుబాటులో ఉంటూ వాళ్ళకి కావాల్సిన న్యాయ సలహాలు కావచ్చు, లేదా వాళ్ళకున్న డౌట్స్ క్లియర్ చేస్తున్నారు. ఈ జీవోలపై ఏపీ మెడికోస్ పేరెంట్స్ అసోసియేషన్ ఎలాంటి ఆందోళనలు చేపడుతుంది సార్?
మాకేమీ పెద్ద ధనబలం కానీ జనబలం కానీ ఏమీ లేదు. మాకు ఉన్నటువంటి అంశం ఏంటంటే మాకు తెలిసిన అంశాన్ని ప్రజల దగ్గర తీసుకెళ్ళి ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రజల నుంచి ప్రభుత్వంకి డిమాండ్ వచ్చినట్లయితే అప్పుడు ప్రభుత్వాలు తలొగ్గుతాయి. కాబట్టి మేము ఎడ్యుకేట్ చేయాలనేది మా ప్రధానమైనటువంటి లక్ష్యం అండి. పేరెంట్స్ని కానివ్వండి, విద్యార్థులను కానివ్వండి, అట్లానే ప్రభుత్వాన్ని కూడా ఇది మంచిది కాదని చెప్పేసి మా వైపు నుంచి మేము రిప్రజెంటేషన్ ఇవ్వటం, దాన్ని అమలు కోసం వీలైనంతకు ప్రయత్నించటం అంతవరకు చేయగలుగుతామండి మేము. ఇది న్యాయపరంగా దీన్ని చేయగలిగింది తక్కువ అండి. కాబట్టి ప్రభుత్వాలు ఇందులో మంచి చెడులను ఆలోచించి ఇది ప్రజలకు ఏ విధంగా నష్టం కలుగజేస్తుందో భావించి ప్రభుత్వం కనుక అది ఆ జీవోలను వెనక్కి తీసుకుంటే చాలా సంతోషం. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం తలుచుకుంటే వెంటనే చేయొచ్చండి. నిన్నటిదాకా వైఎస్ఆర్ యూనివర్సిటీ అనే పేరుని ఒక్క రోజులో ఎన్టీఆర్ యూనివర్సిటీగా మార్చగలిగింది. అట్లనే ఈ జీవోలు కూడా వెంటనే ఒక నిమిషంలో కొట్టేయొచ్చండి, జీవోలు రద్దు చేయొచ్చు ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం చేయదలుచుకుంటే ఏదైనా చేయగలదు. అది కాకుండా గత ప్రభుత్వం చేసింది మేము ఇది ఒక నెగిటివ్ ఉన్నైతే మేము రద్దు చేస్తామని ఈ ప్రభుత్వాలు అంటున్నాయి కాబట్టి దాన్ని రద్దు చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
అవును, ఈ అంశంపై లాస్ట్ టైం కూడా చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించారని విన్నాను సార్. ఈ జీవో పట్ల మేము అధికారం చేపట్టిన తర్వాత
అవును అవును, అంటే గత సంవత్సరం ఈ జీవో అమల్లోకి వచ్చినప్పుడు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అందులో అనేక మంది నాయకులు కూడా ఈ జీవోల పట్ల వ్యతిరేకత వ్యక్తం చేశారు. అది కాకుండా అంటే మేము అధికారంలోకి వస్తే ఈ జీవోలు రద్దు చేస్తామని కూడా ఆ రోజు వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి వారి యొక్క వాగ్దానాల్ని నెరవేర్చుకోవాల్సిందిగా మీ సందర్భంగా మీ ద్వారా కోరుకుంటున్నాను.
సిద్ధార్థ మెడికల్ కాలేజ్ ఒక ప్రత్యేకం. అసలు ఈ సిద్ధార్థ మెడికల్ కాలేజీ సమస్య ఏమిటి సార్?
బేసిక్ ఏంటంటే ఇప్పుడు మనకి ఈ ప్రకాశం జిల్లా దగ్గర నుంచి మన శ్రీకాకుళం జిల్లా వరకు ఉన్నటువంటి మెడికల్ కాలేజీలన్నీ కూడా ఏయూ రీజియన్లోకి వస్తాయండి. అట్లానే నెల్లూరు, మిగిలిన రాయలసీమలో ఉన్నటువంటి 4 జిల్లాలు కూడా ఎస్వి యూనివర్సిటీ పరిధిలోకి వస్తాయండి.
ఓకే
telangana లో ఉన్న అన్ని జిల్లాలు కలిపి ఓయూ రీజియన్ కిందకు వస్తాయి. కానీ సిద్ధార్థ వీటన్నిటికి దేనికి సంబంధం లేదండి. ఇది స్టేట్ వైడ్, అంటే కంబైన్ స్టేట్లో ఉన్నప్పుడు ఇది స్టేట్ వైడ్ కాలేజ్ అనేవాళ్ళు అనమాట. సిద్ధార్థ మెడికల్ కాలేజీలో ఉన్న సీట్లని ఒక 3 ప్రాంతాలు కూడా ఒక ప్రత్యేకమైన ఒక నిష్పత్తిలో పంచేవాళ్ళు అనమాట. అది ఏయూ రీజియన్కి వచ్చేసి 42%, అది ఓయూ రీజియన్కి ఏమో 36%, ఎస్వి రీజియన్కి వచ్చి 22% అవి కేటాయిస్తున్నారు. అది ఇప్పటికి కూడా అట్లా జరుగుతుందండి. ఇప్పుడు మనం telangana తో విడిపోయి 10 సంవత్సరాలైనా కూడా ఇప్పటికి కూడా వాళ్ళకి ఆ నిష్పత్తిలో వాళ్ళు కేటాయిస్తున్నారు అనమాట.
ఓకే, అవును sir,
అంటే ఇది అన్రిజర్వ్డ్ సీట్స్ కాదండి, వాళ్ళకి కంప్లీట్గా వాళ్ళ హక్కు ఉంది వాటికి 36% సీట్స్ మీద. కాబట్టి ప్రభుత్వం కూడా అదే ఇక నుండి దాన్ని రద్దు చేసి ఆ సీట్లన్నీ కూడా andhrapradesh విద్యార్థులకే చెందే విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద కూడా మన ప్రభుత్వం దృష్టి పెట్టవలసిందిగా ఈ సందర్భం కోరుకుంటున్నాను.
very nice sir. Sir, ఇప్పుడు allindiaquota మనం అందరం వింటున్నాం. allindiaquota వలన ముఖ్యంగా మన తెలుగు విద్యార్థులకి వాటిల్లుతున్న నష్టం ఏమిటి సార్?
ఆల్ ఇండియా కోటాకు వచ్చేసండి మన ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి సీట్లలో 15% మనం ఆల్ ఇండియా పూల్కి ఇస్తున్నామండి. అది దాదాపు ఏంటంటే మన రాష్ట్రంలో వచ్చేసి ఇవాళ 3000 సీట్ల పైన గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో ఉన్నాయి.
ప్రభుత్వ
సేమ్ అట్లానే telangana కూడా 3000 పైన సీట్లు ప్రభుత్వ మెడికల్ కాలేజ్. కాబట్టి రెండు రాష్ట్రాల మీద మొత్తం 6000 పైన ఉన్నాయి. దాదాపు 900 సీట్స్ పైన కూడా మనం ఆల్ ఇండియా పూల్కి మనం ఇస్తున్నాం.
ఆల్ ఇండియా కోటాకి. అవును సార్,
అయితే మన విద్యార్థులు ఆల్ ఇండియా పూల్కి వెళ్ళే విద్యార్థులు చాలా తక్కువగా ఉన్నారండి. ఎందుకు వెళ్ళట్లేదంటే ఒక కారణం ఉంది. ఒకటంటే బెస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి అదర్ స్టేట్స్ వెళ్ళాలంటే ఇంతకన్నా బెటర్ కాలేజెస్ ఉంటేనే వెళ్తారు. కాబట్టి మిగతా రాష్ట్రాల్లో పోల్చుకుంటే ఇవాళ ఉస్మానియా గాంధీ కానివ్వండి, ఆంధ్ర మెడికల్ కాలేజ్ కానీ వీటికన్నా గొప్ప మెడికల్ కాలేజీలు మిగతా చోట్ల అంతగా లేవండి. కాబట్టి అంటే ఎయిమ్స్, ఆ తర్వాత జిప్మారు ఇట్లాంటివి ఏఏక్యూ కింద రావండి, అది సెంట్రల్ Education institutions.
సెపరేట్గా.
కాబట్టి మిగతా రాష్ట్రాల్లో ఉంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో జాయిన్ అవ్వడానికి మన రాష్ట్ర విద్యార్థులు ఇష్టపడటం లేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సీటు రాని విద్యార్థులకి వేరే చోట వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడ మనకి రిలేటివ్గా కాంపిటీషన్ చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే సీట్లు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి కాంపిటీషన్ తక్కువ ఉంది. ఇక్కడ సీట్ రాని విద్యార్థులకు వేరే రాష్ట్రాలు వచ్చేదానికి అవకాశం లేదు. కాబట్టి మనం ఏదైతే ఆల్ ఇండియా కోటాకి ఇస్తున్నామో ఆ సీట్లన్నీ కూడా ఇతర రాష్ట్రాల విద్యార్థులతోటి భర్తీ అవుతున్నాయండి. చాలా వరకు 900లో దాదాపు 700 సీట్లు కనీసం ఇతర రాష్ట్ర విద్యార్థులు ఉంటున్నారు.
అవును సార్,
మన వాళ్ళు ఉంటే మహా అయితే 200 మంది ఉంటారనమాట.
200
కాబట్టి మనం చాలా నష్టపోతున్నాం. కాబట్టి ఈరోజు ఈ neet ఎన్నో గొడవలు జరుగుతున్నాయి. ఇవాళ తమిళనాడు ప్రభుత్వం కూడా ఇది ఆల్ ఇండియా కోటా మాకు వద్దు అని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. ఇవాళ ఈరోజే telangana ప్రభుత్వం కూడా మాకు కూడా ఆల్ ఇండియా కోటా మాకు వద్దని చెప్పేసి telangana ప్రభుత్వం ఉంది.
కోట పోతుంది
andhrapradesh కూడా అదే బాటలో నడిచి మనం neet ఆల్ ఇండియా కోటా నుంచి బయటపడినట్లయితే గతంలో మాదిరిగానే మన స్టేటు ఎంసెట్ సమర్థవంతంగా నిర్వహించి మన విద్యార్థులకు సీట్లు ఇచ్చినట్లయితే మన విద్యార్థులకు మేలు జరుగుతుంది. ఇప్పుడు ఎయిమ్స్, జిప్మరు వాటికి వెళ్ళటానికి మన విద్యార్థులకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అది సెపరేట్ ఎంట్రన్స్ పెట్టుకున్నట్లయితే సరిపోతుందండి.
సార్. గతంలో మీరు కూడా డిమాండ్ చేస్తున్నారు, ఈ సంవత్సరానికి ఎటు neet పరీక్ష జరిగింది కాబట్టి కనీసం ప్రవేశాలన్న స్టేట్ వైజ్గా నిర్వహిస్తే కనీసం ఈ కోటా ఆల్ ఇండియా కోటా తీసేసి విద్యార్థులకు మేలు జరగవచ్చు కదా సార్.
అవును, తప్పకుండా అండి. ఈరోజు ఈ సంవత్సరం ఉత్తరాది రాష్ట్రాల్లో అనేక రాష్ట్రాల్లో ఫ్రాడ్ జరిగింది. అది ఈరోజు మనం పేపర్లో చూస్తున్నాము. కాబట్టి ఆల్ ఇండియా కోట పూర్తిగా ఏంటంటే నార్త్ ఇండియన్ చేతిలోకి వెళ్ళిపోయిందండి. కాబట్టి మనకు పూర్తిగా నష్టం జరుగుతుంది. కాబట్టి దాన్ని పూర్తిగా ఆపేసేయాలి. కనీసం ఈ సంవత్సరానికి తాత్కాలికంగా మన రాష్ట్రంలో ఉన్న సీట్లను మన రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసినట్లయితే మన విద్యార్థులకు నష్టం జరగకుండా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్డీఏలో భాగస్వామి సార్. సో ఈ జీవో నెంబర్ 107, 108 పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వీటిని రద్దు చేయడం ద్వారా ఎందరో ప్రతిభ గల పేద విద్యార్థిని విద్యార్థులకు మేలు జరుగుతుందని భావిస్తూ ఈ అంశం పట్ల జనాల్లో చైతన్యం కలిగిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు సార్. ఈ విషయంపై మీరు విజయం సాధించాలని మనసారా కోరుకుంటూ సార్, ఈరోజు మా స్టూడియోకి వచ్చి చక్కటి వివరణ అందించినందుకు గాను మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
నమస్కారం.